హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే కొత్త పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మన తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ గురించి అయితే అప్డేట్ ఇస్తూ వస్తుంది కదా. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు కొత్త పెన్షన్స్ పైన మనకు మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గానే మనకు డయాలసిస్ పేషెంట్స్కి కూడా పెన్షన్ మంజూరు చేసిన విషయం తెలిసిందే కదా అండి. అందుట్లోనే భాగంగా మళ్ళీ ఇప్పుడు మన తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే హెచ్ఐవి బాధితులు ఉన్నారో సో వాళ్లకు మరో పద్నాలుగు వేల ఎనభై నాలుగు మందికి మళ్ళీ నెలవారీ పెన్షన్స్ అయితే కొత్త పెన్షన్స్ మంజూరు చేయాలనేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలండి. ఎవరైతే హెచ్ఐవితో బాధపడుతూ ఉన్నారో సో అలాంటి వాళ్ళకైతే మళ్ళీ pension monthly two thousand sixteen rupees అయితే అందజేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే చూసుకున్నట్లయితే రాష్ట్రంలో thirty four thousand five hundred members అయితే ఆల్రెడీ హెచ్ఐవి బాధితులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళైతే పెన్షన్ పొందుతూ ఉన్నారండి. సో ఇప్పుడు కొత్తగా మరో పద్నాలుగు వేల మంది లబ్ధిదారులు అయితే మళ్ళీ యాడ్ కానున్నారు. సో మొత్తానికైతే హెచ్ఐవితో బాధపడుతున్న వాళ్ళకి ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఈ మంత్లీ పెన్షన్ వల్ల ఎంతో కొంత ఫినాన్షియల్గా అయితే వాళ్ళకు హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ఎందుకంటే హెచ్ఐవి బాధితులు కానివ్వండి, ఎవరైనా పేషెంట్స్ కానివ్వండి, సో హాస్పిటల్ ఖర్చులు కానివ్వండి, సో ప్రతి దానికైతే వాళ్ళకు అమౌంట్ అవసరం అవుతూ ఉంటుంది కాబట్టి సో డెఫినెట్లీ ఈ అమౌంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఇంకా పెన్షన్స్ గురించి కొత్త పెన్షన్స్ లైక్ వితంతు పెన్షన్ కానివ్వండి, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, ఇవన్నీ కొత్త పెన్షన్స్ గురించి ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రాలేదండి. ప్రజెంట్ చూసుకున్నట్లయితే డయాలసిస్ పేషెంట్స్కి అంతేకాకుండా హెచ్ఐవి పేషెంట్స్కి అయితే కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఆసరా పెన్షన్స్ గురించి ఎలాంటి అప్డేట్ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. So this is a information, hope you understand. And అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మీరు ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. Thank you for watching. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. సో వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you once again and please అండి సపోర్ట్.